Welcome to Maneti news. నేను మీ ఆసిఫ్ ఖాన్. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో తయారైనటువంటి లడ్డు ప్రసాదంపై వివాదం నెలకొంది. ఈ లడ్డు తయారీలో లోపాలు ఉన్నవి, కొన్ని కొవ్వు పదార్థాలు కలుస్తున్నట్టు భక్తులు ఆందోళన చెందుతున్నారు. ఇటువంటి విషయం ఈరోజు చర్చనీయాంశంగా మారింది. దానిపై మనకు విశ్లేషించడానికి ఈరోజు వెంకటేశ్వరాలయ అర్చకులు సన్నద్దుల నాగరాజు ఆచార్య గారు మనతో పాటు ఉన్నారు. వీరు జిల్లా అర్చక సంఘం అధ్యక్షులు కూడా. ఒకసారి వారిని అడిగి వివరం తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ. గత కొద్ది రోజులుగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆది మధ్యాంతరహితుడైన కలియుగ దైవం బట్టి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రసాదంలో జరిగిన అవకతవకలు ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇది హిందూ సమాజం చాలా బాధపడుతున్న విషయం అని చెప్పవచ్చు. తిరిగి ఇలాంటి పనులు, ఇలాంటి కార్యక్రమాలు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరగకుండా ఆలయ పర్యవేక్షకులు, ఆలయ అధికారులు కానీ తప్పకుండా పర్యవేక్షణలో ఉంచి ఇట్లాంటి కార్యక్రమం జరగకుండా చూడాలని అధికారులను మరియు దేవాలయ సిబ్బందిని కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.
విన్నారుగా, హిందూ సమాజం భయాందోళనకు గురవుతుంది. ఇక్కడ అసలు వివాదం లడ్డూ కల్తీ, లడ్డూ కల్తీ జరిగిందా లేదా అన్నది సత్వరమే తేల్చి దానిపై ఒకవేళ జరిగితే ఇక ముందు జరగకుండా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇటువంటి వ్యవస్థ యొక్క లోపాలను సరిదిద్దుకోవాలి. ఈ చిన్న విషయమే అతి పెద్ద విషయంగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఎవరి యొక్క సందేహాలను కూడా నివృత్తి చేయకపోతే వాళ్ళు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. కాబట్టి తొందరగా ఈ సమస్యను ముగించే పరిష్కారం తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నారు.